దేవుని గ్రంథంలో ఉండి ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనము దేవుని వాగ్దానము ఒకసారి అందరం కలిసి చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇంకొకసారి అందరం కలిసి చదువుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడు మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు అని మనకు తెలుసు. కానీ ఆ ప్రేమ ఎంతకాలం ఉండే ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమ. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో ప్రేమను గూర్చి అనేకమైన శ్రేష్టమైన మాటలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. అక్కడ ఆ మాటలలో ఒక మాట ఏంటంటే ప్రేమ శాశ్వత కాలముండును అనే మాట ఉంటుంది. అంటే నిజమైన ప్రేమ శాశ్వత కాలము నిలిచేది. చూడండి, కొంతమంది పెళ్లి చేసుకుంటారు. ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే కట్నం కోసం పెళ్లి చేసుకుంటారు. ఆ అమ్మాయి తెచ్చిన కట్నం ఉన్నంత కాలం మరి వైఫ్ మీద ప్రేమ ఉంటుంది. ఆ డబ్బులు అయిపోయిన తర్వాత మళ్ళీ తెమ్మంటారు డబ్బులు. డబ్బులు లేవు ఇంకా మా అమ్మ నాన్న దగ్గర లేవంట, ఇంకా నేను తీసుకురాలేను అన్నప్పుడు వాళ్ళ బిహేవియర్లో వాళ్ళ వైఖరిలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది. ఏ విధంగా స్వీట్ చుట్టూ ఈగలు ముసురుతూ ఉంటాయో కొన్నిసార్లు స్నేహితులు కూడా అలాగే ఉంటారు. బైబిల్ గ్రంథం కూడా సెలవిస్తుంది, అధికంగా ధనమున్న వ్యక్తికి చాలా ఎక్కువ మంది స్నేహితులు ఉంటారంట. నీ దగ్గర ధనం ఉన్నప్పుడు నీ ధనము ఖర్చు అయ్యేంత వరకు, నీ ధనము ద్వారా ప్రయోజనం పొందేంత వరకు స్నేహితులు నీ చుట్టూ ఉంటారేమో, కానీ నిజంగా కష్ట సమయం వచ్చినప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు నీ పక్షంగా నిలబడతారో వారి నిజమైన స్నేహితులు. ఇంగ్లీష్లో కూడా ఒక ప్రావర్బ్ ఉంటుంది, a friend in need is a friend indeed అని. నీ అవసరతలో ఎవరు నీతో ఉంటారో వారు నిజంగా స్నేహితులు. అంతేగాని అన్నీ బాగున్నప్పుడు నీ స్నేహితురాల్ని నీ స్నేహితుడిని అని చెప్పుకునేవారు నిజమైన స్నేహం కాదు, వారు చూపించేది నిజమైన ప్రేమ కూడా కాదు. దేవాతి దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అపోస్తలుడైన పౌలు దేవుని ప్రేమలో ఉన్న కొన్ని డైమెన్షన్స్, కొన్ని కోణాలను గూర్చి అక్కడ మాట్లాడారు. ఆ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆ పదిహేనవ వచనం నుండి చదువుకుందాము. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. దేవుని ప్రేమ జ్ఞానమునకు మించినదంట. God's love is beyond human comprehension. మన జ్ఞానానికి, మన ఊహకు, మన అవగాహనకు మించినది దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమను అర్థం చేసుకోవాలని మీరు, ఆ దేవుని ప్రేమను మీరు గ్రహించాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నానని అపోస్తలుడైన పౌలు రాస్తూ దేవుని ప్రేమలో ఉన్న నాలుగు కోణాలను గురించి వివరించాడు. అదేంటంటే దేవుని ప్రేమ యొక్క పొడుగు, వెడల్పు, లోతు, ఎత్తు. The height, the depth, the width and the length of God's love. దేవుని ప్రేమ ఎత్తైన ప్రేమ అంట. ఎంత ఎత్తైనది దేవుని ప్రేమ అని ఆలోచిస్తే ఆకాశం కంటే ఎత్తైనది. ఇంకోటి ఏంటంటే దేవుని ప్రేమ ఎత్తైనది అని చెప్పడంలో ఆ అపోస్తలుడైన పౌలు ఆ యొక్క అర్థం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, God's word is so high that he it can overlook your weaknesses. నీలో ఉన్న బలహీనతలను, నీలో ఉన్న లోటుపాట్లను చూసి చూడనట్లుగా వాటిని ఇగ్నోర్ చేయగలిగే అంత ఎత్తైనది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఎంత లోతైనది అని ఆలోచన చేస్తే అఫ్ కోర్స్ కొలవలేనంత లోతైనది. It's deeper than the oceans. సముద్రము కంటే విస్తారమైన జల ప్రవాహముల లోతు కంటే లోతైనది దేవుని ప్రేమ. అయితే దేవుని ప్రేమ లోతైనది అనే మాటకు అర్థం ఏంటంటే నీ హృదయానికైనా లోతైన గాయాలను కూడా మాన్పగలిగినది దేవుని ప్రేమ. చూడండి, ఆ దేహంలో ఏదైనా గాయాలైతే వాటిని మాన్పడానికి కొన్ని ఆయింట్మెంట్స్ ఉంటాయి, కొన్ని మెడికేషన్స్ ఉంటాయి, లేకపోతే ఒక సర్జరీ ద్వారా గాయాలు మాన్పచ్చు. చూడండి, కొంతమంది కాళ్ళు చేతులు విరుగుతుంటాయి యాక్సిడెంట్స్ అయ్యి. సర్జరీ అయిన తర్వాత కొన్ని పెయిన్ కిల్లర్స్ ఇస్తారు, యాంటీబయోటిక్స్ ఇస్తారు. ఒకవేళ ఎక్కడైనా టేర్ అయితే బాడీలో దాన్ని కుట్లు వేసి కుట్టేసిన తర్వాత ఆ గాయాలు ఏదో ఒక రకంగా మానిపోతూ ఉంటాయి. బాహ్య దేహానికి, బాహ్య శరీరానికి అయ్యే గాయాలు ఏదో కొంతకాలం తర్వాత, ట్రీట్మెంట్ తర్వాత మానిపోతూ ఉంటాయి. కొన్ని గాయాలైతే స్టార్టింగ్లో పెయిన్ అనిపిస్తుంది, ఆ తర్వాత వాటికి అవే సర్దుకుపోతుంటాయి. కానీ హృదయానికి తగిన తగిలిన గాయాలు చాలాసార్లు మానవు. హృదయానికి తగిలిన లోతైన గాయాలు చాలాసార్లు మనల్ని బాధిస్తూ ఉంటాయి. కానీ దేవుని ప్రేమ ఎంత లోతైనదంటే నీ హృదయానికి తగిలిన లోతైన గాయాలను కూడా మాన్పగలిగినంత గొప్పది దేవుని ప్రేమ. మూడవదిగా మనం ఆలోచిస్తే దేవుని ప్రేమ పొడవైనదంట. ఎంత పొడవైనది అని ఆలోచిస్తే నువ్వు బ్రతికున్నంతకాలం నీతో పాటు రాగలిగే అంత పొడవైందంట. అర్థమవుతుందండి? We will never run out of God's love. దేవుని ప్రేమ ఎంత పొడవైనదంటే అది శాశ్వత కాలము నిలిచేది. మన లైఫ్ స్పాన్ ఎంతో, ఎనభై సంవత్సరాలు బ్రతికితే ఎనభై సంవత్సరాలు, తొంభై బ్రతికితే తొంభై, నూరు సంవత్సరాలు బ్రతికితే నూరు సంవత్సరాలు నీతో పాటు నిలిచేది, నీవు ఉన్నంతకాలం ఈ లోకంలో నీ పక్షంగా ఉండేది దేవుని ప్రేమ. ఈ లోకంలో నీ ప్రయాణం ముగించుకున్న తరువాత కూడా పరలోక రాజ్యంలో నిన్ను చేర్చుకున్నాక కూడా నిన్ను ప్రేమించే అంత పొడవైనది దేవుని ప్రేమ. నాకు ఒక గ్రాండ్ మదర్ ఉన్నారు. మా నానమ్మ, తాతయ్య, మా మమ్మీ వాళ్ళ డాడీ కూడా చనిపోయారు. ఓన్లీ మా ఫ్యామిలీలో పెద్ద, అందరికంటే పెద్ద మా అమ్మమ్మ మాత్రమే సజీవంగా ఉన్నారు. తనకి ఎనభై ఏడు సంవత్సరాల వయసు. She eighty seven years old. ఒక అన్య కుటుంబం నుండి మా అమ్మమ్మ రక్షణ పొందారు. మరి మా తాతయ్యతో వివాహం అయిన తర్వాత వారి కులంలో వాళ్ళందరూ మా అమ్మమ్మని కూడా చాలా ఐసోలేట్ చేశారు. మా అమ్మమ్మ క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంటున్నందుకు ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆ తర్వాత స్లోగా వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ చెల్లి దేవుణ్ణి నమ్ముకున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళకి బంధువులు ఎక్కువ మంది లేరు. వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కూడా మన కులంలో నుండి ఆ కులంలో వాళ్ళని చేసుకున్నారని మా అమ్మ మా అమ్మమ్మను ఐసోలేట్ చేశారు. అయితే ఆమె అన్యులలో నుండి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుని చాలా గట్టిగా పట్టుకున్నారు. ఇప్పుడు ఎయిటీ సెవెన్ ఇయర్స్. అండ్ సడన్గా ఒక మూడు వారాల క్రితం మాకు తెలిసిన వార్త ఏంటంటే అమ్మమ్మకి కోవిడ్ పాజిటివ్ వచ్చిందని. అసలు ఇంట్లోంచి అడుగే బయటకు వేయరు, ఎలా వచ్చిందో కూడా తెలియదు. ఎయిటీ సెవెన్ ఇయర్స్. ఆమె డైలీ రొటీన్ ఏంటంటే లేవడం, టిఫిన్ చేయడం, ప్రార్థన చేసుకోవడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ లేవడం, మళ్ళీ ప్రార్థన చేసుకోవడం, ఇంకా అవి తప్ప ఇంకా తన డైలీ రొటీన్లో ఇంకేమీ లేవు. బట్ ఎలా ఎఫెక్ట్ అయ్యారో కూడా తెలియదు. సరే, ఎఫెక్ట్ అవ్వగానే వెంటనే హాస్పిటల్కు పంపించాము. హాస్పిటల్కి పంప హాస్పిటల్ అడ్మిట్ చేశాము. అడ్మిట్ చేసిన తర్వాత దేవుడు ఆశ్చర్య రీతిగా అసలు యాంటీబయోటిక్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇచ్చే అవ అవసరమే లేకుండా అద్భుత రీతిలో మా అమ్మమ్మని స్వస్థపరిచారు. ఆమె హాస్పిటల్లో అడ్మిట్ అవ్వగానే డాక్టర్స్ అందరూ అనుకున్నారంట, ఎయిటీ సెవెన్ ఇయర్స్ అంటే ఈవిడ అందరికంటే ముందు చనిపోతారు అనుకున్నారంట. ఎందుకంటే సర్వైవల్ ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ మా అమ్మమ్మ హాస్పిటల్ రూమ్లో ప్రతిరోజు చేతులెత్తి స్తుతి ఆరాధన చేసేస్తూ ఉండేవారంట. గట్టి గట్టిగా పాటలు పాడుకుంటూ ఉండేవారంట, గట్టి గట్టిగా వాక్యం చదువుకుంటూ ఉండేవారంట. ఆ డాక్టర్స్కి ఆశ్చర్యం వేసేదంట, ఈవిడ ఏంటి ఇంత యాక్టివ్గా, అసలు మరణ భయం లేదు, ఏం లేదు. మా అమ్మమ్మ ప్రార్థన ఒకటే చేశారంట, ఏమనంటే నీ సన్నిధికి నన్ను నడుస్తూ తీసుకోగాని కరోనా కరోనాతో మాత్రం తీసుకోకయ్యా, నేను ఒంటరిగా నా కుటుంబం నుండి నేను రక్షణ పొంది దేవుని నీ మార్గంలోకి వచ్చాను. కరోనాతో చనిపోతే నా బంధువులు, నా పిల్లలు, నా grand children, great grand children ఎవరు ఉండరు నన్ను మరి నాకు సెండ్ ఆఫ్ ఫేర్వెల్ ఇవ్వడానికి ఒంటరిగా మాత్రం నన్ను తీసుకెళ్ళకు, కరోనాతో మాత్రం నన్ను తీసుకెళ్ళకు, నన్ను నడుస్తాను ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు, నేను ఎవరు రెడీ అని చెప్పి మా అమ్మమ్మ ప్రేయర్ చేసుకుంటా ఉన్నారంట. ఆశ్చర్య రీతిగా దేవుని మహాకృపను బట్టి డాక్టర్స్ ఈ ఇంజెక్షన్స్ మీకు ఇస్తామమ్మా అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చెప్పారంటే, ఈ వయసులో ఈ ఇంజెక్షన్స్ ఇస్తే ఆమెకు హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆమె గుండె తట్టుకోలేదు ఇంత పవర్ఫుల్ ఇంజెక్షన్స్ అంటే. మా అమ్మమ్మ ఒకటే చెప్పారంట, నేను నాకు ఆ ఇంజెక్షన్స్ ఇవ్వద్దండి మీరు, నాకు దేవుని మీద విశ్వాసం ఉంది, ఎంత మినిమం మరి మెడికేషన్ ఇవ్వగలరో అంత ఇవ్వండి, నేను ప్రార్థన చేసుకుంటానని చెప్పారంట. అద్భుత రీతిగా రెండు వారాల్లో మళ్ళీ నెగటివ్ రిపోర్ట్ వచ్చేసి మళ్ళీ క్షేమంగా ఇంటికి వచ్చేసారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గాడ్ can do anything. దేవుని ప్రేమ చూడండి, తన కుటుంబంలో నుండి ఒంటరిగా దేవుని ప్రేమను తెలుసుకొని ఆమె దేవుని కొరకు నిలబడినందుకు దేవుని ప్రేమ మా అమ్మమ్మ పట్ల ఎంత పొడవుగా ఉందంటే ఎయిటీ సెవెన్ ఇయర్స్ అయినా కూడా దేవుని ప్రేమ ఆమెను విడిచిపెట్టట్లా, దేవుని ప్రేమ ఆమెను వదిలిపెట్టడం లేదు. Her faith in God and her love for Christ and God is loving her in the same way. దేవుణ్ణి ఆమె ఎంత విశ్వాసంతో ఎంత ప్రేమతో వెంబడిస్తున్నారో ఆ దేవుడు కూడా అదే ప్రేమను తన బిడ్డ పక్షంగా చూపిస్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని ప్రేమ చాలా చాలా పొడవైనది. ఎంత పొడవైందంటే మన లాస్ట్ బ్రెత్ వరకు మనతో ఉండేది దేవుని ప్రేమ, మనలను నడిపించేది దేవుని ప్రేమ. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నన్ను ఎవరు చూసుకుంటారు, మనుషులు ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండరే, ఈ రోజు ఉన్నట్లు వారు రేపు ప్రవర్తించరే, but who is going to take care of me, నా పట్ల ఎవరు తీసుకుంటారు బాధ్యత, నన్ను ఎవరు చూసుకుంటారు, నన్ను ఎవరు ఆదరిస్తారు, నాకు ఎవరు తోడుగా ఉంటారని నీవు అనుకుంటున్నావేమో. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని యేసుక్రీస్తు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని ప్రేమ పొడవైనది, అంత మాత్రమే కాదు, దేవుని ప్రేమ వెడల్పైనది. God's love is wide. ఎంత వైడ్ దేవుని ప్రేమ అని ఆలోచన చేస్తే నువ్వు ఎక్కడున్నా నిన్ను చేరుకోగలిగినంతది, నిన్ను చేరుకోగలిగినది దేవుని ప్రేమ. నిన్ను నీవెక్కడున్నా చేరుకోగలిగినంత వెడల్పైనది దేవుని ప్రేమ. కొన్నిసార్లు చూడండి, మనం కొండ శిఖరాల మీద ఉంటాం. ఈరోజు అందరూ మనల్ని మెచ్చుకొని, అందరూ మనల్ని పొగిడి, అందరూ మనల్ని ఆహా మీరంతా ఇంత అనగానే కొండెక్కేస్తాం. అయితే నెక్స్ట్ రోజు మార్నింగే సీన్ అంతా ఉల్టా అయిపోద్ది కదా, మొత్తం సీన్ అంతా ఉల్టా అయిపోద్ది. ఆహా ఓహో అన్న వాళ్ళందరూ చీ తూ ఎందుకు నువ్వు వేస్ట్ అంటారు. అప్పుడు కొండ మీద నుంచి మెట్లు కూడా దిగం, అలా లాంగ్ జంప్ చేసి మనం ఎక్కడికి వెళ్ళిపోతాం అంటే లోయలోకి వెళ్ళిపోతాం. ఆ లోయలోకి వెళ్ళిపోయి కొంతమందికి ఏం ఐడియా వస్తుందంటే, లోయలో ఒకడు కాదు మట్టిలోకి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది కదండి. చాలాసార్లు we want to give up.
ఇంకా వేస్ట్ అండి ఈ బ్రతుకు, వేస్ట్, ఈ జీవితం వ్యర్థం, ఎందుకు ఇంకా ఈ బ్రతుకు ఎవరి కోసం, ఎవరి కోసం బ్రతకాలి నేను? కొన్నిసార్లు నిరాశ రాగానే you want give up so easily, ఇంకొద్దండి నాకు ఈ జీవితం అని అనిపిస్తుంది. కానీ దేవుని ప్రేమ ఎంత వెడల్పైనదంటే నువ్వు పర్వత శిఖరం మీద ఉన్నా నిన్ను చేరుకునే దేవుని ప్రేమ, నువ్వు ఒక లోయలో ఉన్నా కూడా నిన్ను చేరుకునేది దేవుని ప్రేమ. హల్లెలూయా. నువ్వు ఒక కృంగిపోయిన స్థితిలో ఉన్నా నిన్ను చేరుకునేది దేవుని ప్రేమ. ఒకవేళ నీవు కన్నీటితో నీ బాధను, నీ దుఃఖాన్ని, ఆవేదనను దేవునికి చెప్పుకోలేని పరిస్థితిలో నీవు ఉన్నా కూడా నిన్ను చేరుకోగలిగినంత వెడల్పైనది దేవుని ప్రేమ. ఈ రాత్రికాల సమయంలో ఎవరి ప్రేమ నీ పక్షంగా ఉన్నా లేకపోయినా శాశ్వతమైన దేవుని ప్రేమ మాత్రం నీ పక్షంగా ఉందని గుర్తుపెట్టుకో. Please remember that God's love is for you. దేవుని ప్రేమ నీ కొరకే, దేవుని ప్రేమ నీ పక్షంగా ఉంది. చాలా మంది ఈ రోజుల్లో యవనస్తులు తప్పుడు మరి స్టెప్స్ వేయడానికి, రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎవరో ఒకళ్ళ ప్రేమ నాకు దొరకాలని లోక ప్రేమ కొరకు ఆరాట పడిపోతూ తమ జీవితాల్లో ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఆ తర్వాత for the rest of their lives they are living a life of regret. ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నానా, ఎందుకు ఆవేశంతో ఒక ఎమోషనల్ డెసిషన్ తీసుకొని ఈ పని ఎందుకు చేశానా అని జీవితాంతం బాధపడుతున్న యవనస్తులు ఎంతోమంది ఉన్నారు. దేవుని ప్రేమ మీద నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటే నువ్వు అంత ఈజీగా లోక ప్రేమలకు ఆకర్షించబడవు. You will be so strong and most importantly you will be very stable in your mind. నీ మనసులో నీకు కావాల్సిన స్టెబిలిటీ దేవుడు ఇస్తాడు. గాలికి చెదరిపోయే పొట్టు వలె నీవు ఉండవు. ఏ ఆలోచన వస్తే ఆలోచన ప్రకారం వెళ్ళిపోవడం, ఏం చేయాలనిపిస్తే అది చేసేయడం, అటువంటి చంచలమైన మనస్తత్వం నీలో ఉండదు. స్థిరమైన దేవుని ప్రేమ, లోతైన, పొడవైన, వెడల్పైన, ఎత్తైన దేవుని ప్రేమ నీ పక్షంగా ఉందని నువ్వు గుర్తుపెట్టుకుంటే లోక ప్రేమల కొరకు తాపత్రయపడవు. కడప అనే ప్రాంతంలో ఈ సంవత్సరం ఫిబ్రవరి మంత్లో మూడు దినాలు మీటింగ్స్ పెట్టడం జరిగింది. I think that was the last crusade. నేను వెళ్ళిన లాస్ట్ క్రూసేడ్ అదే, కడపలో జరిగిన మూడు దినాల మీటింగ్స్లో. ఆ మూడు దినాల మీటింగ్స్ జరిగిన సమయంలో కడప జైలుకు వెళ్ళడం జరిగింది. కడపలో కూడా చాలా పెద్ద జైలు ఉంది. విమెన్స్ జైలు వేరుగా ఉంటుంది, మెన్స్ జైలు వేరుగా ఉంటుంది. సరే, విమెన్స్ జైలుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ముస్లిం సహోదరి జాన్ వెస్లీ గారు అక్కడ మీటింగ్స్ పెట్టడానికి వచ్చారనగానే ఆమె చాలా దూరం నుంచి ఎంతో ప్రయాసపడొచ్చి ఆమె సాక్ష్యాన్ని పంచుకోవడం ప్రారంభించింది. ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అనేక సంవత్సరాల క్రితము తన భర్త ఆర్మీలో ఒక ఆర్మీ జనరల్గా ఒక ఉన్నతమైన పొజిషన్లో ఆయన ఉన్నప్పుడు ఈమెకు ఆమెతో ఆయనతో వివాహమైన తర్వాత వారికి ఇద్దరు పిల్లలు పుట్టారంట. పుట్టిన తర్వాత ఈమె ఒక అక్రమ సంబంధం పెట్టుకొని ఒక యవనస్తుడితో ప్రేమ వ్యవహారాన్ని ప్రారంభించి ఆ యవనస్తుడు ఈమె కలిసి తన భర్తను అత్యంత భయంకరంగా కిరాతకంగా హత్య చేశారంట. హత్య చేసిన తర్వాత నేరం ఎప్పటికన్నా బయటకు వస్తుంది. ఆ యవనస్తుని మోజులో పడి, ప్రేమ మోజులో పడి కట్టుకున్న భర్తను, ఆమెను నమ్మిన భర్తను మోసం చేసింది, వంచించింది, హత్య చేసింది. ఆ తర్వాత పోలీసులకు దొరికింది. ఆమెను తీసుకొచ్చి విమెన్స్ జైల్లో వేశారు, అతన్ని తీసుకెళ్లి మెన్స్ జైల్లో వేశారు. ఆ విమెన్స్ జైల్లో ఉన్న ఆమె మనసు ఎంత కఠినమైన మనసుగా మారిపోయిందంటే, ఒక బండలాంటి మనసుగా మారిపోయిందంటే ఎప్పుడు రిగ్రెట్ అవ్వలేదంట. అయ్యో నా భర్తను చంపానేంటి అనే భావన తనకి ఎప్పుడు రాలేదంటండి. అంత భయంకరమైన పని చేసినా కూడా నేను ఎందుకు చేశాను అనే ఆ రిగ్రెట్ నా మనసులో ఎప్పుడు రాలేదండి. ఇంకోటి ఏంటంటే తనకి ఎప్పుడు అవకాశం వచ్చినా మెన్స్ జైల్లో ఉన్న ప్రియుడిని కలవాలనే తన మనసు ఎప్పుడు ఉవ్విళూరుతూ ఉండేదంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే బండలాగా మారిపోయిన హృదయం, లోక ప్రేమ తట్టు ఆకర్షించబడి భయంకరమైన కర్కశమైన కార్యం చేసిన ఆ హృదయంలో ఏ విధమైన ఎమోషన్ కానీ బాధ కానీ లేదంట. తన అత్తగారి కుటుంబం చెప్పారంట, పిల్లలిద్దరు నీ దగ్గర ఉంచితే నువ్వు వాళ్ళిద్దరిని కూడా చంపేస్తావు, మా కొడుకు ఎలాగో చనిపోయాడు, ఆ పిల్లలిద్దరు మాకు కావాలని పిల్లలిద్దరిని వాళ్ళ అత్తగారు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారంట. చాలా భయంకరమైన చెడ్డ పేరు, అవమానము. ఆ తన తల్లిదండ్రులు తలెత్తుకొని తిరిగే పరిస్థితి లేదు తమ కుమార్తె చేసిన పనికి. కానీ ఈమె హృదయంలో మాత్రం ఇంత కూడా మార్పు లేదు, చిన్న స్పందన పరివర్తన కూడా రాలేదు శిక్ష అనుభవిస్తున్నప్పటికీ. ఆ తర్వాత జైల్లో ఒకరోజు సెల్లో దుర్దినములు రాకముందే సర్వం కోల్పోకముందే అని జాన్ వెస్లీ గారు పాడుతున్న పాట వస్తుందంట. ఆ పాట వింటూ ఉన్నప్పుడు ఆమె హృదయంలో దేవుడు ఒక గొప్ప కదలికను తీసుకొచ్చి ఆ పాట విన్న తర్వాత తనకు ఒక కనువిప్పు కలిగిందంట. నిజమే, ఎందుకు బ్రతుకుతున్నానో తెలీదు, ఇప్పటి వరకు గడిచిన జీవితం ఎలాగో సాగిపోయింది, కానీ ఇక నుంచైనా నా కోసం ప్రాణం పెట్టిన యేసే కోసం నేను బ్రతకాలి అని ఆ పాట విన్న తర్వాత ఆమెకు తీర్మానం తీసుకొని అప్పటి నుంచి దైవజన్ని వర్తమానాలు వినడం ప్రారంభించి ఆ తర్వాత ఆశ్చర్య రీతిలో ఆమె రక్షణ పొందిందంట. అదే జైల్లో ఉండి, ఆ జైల్ సెల్లో ఉండి, యేసయ్య నా హృదయంలోకి రా, నేను భయంకరమైన పాపిని, నిజంగా నన్ను క్షమించడానికి నా తల్లిదండ్రులకు కూడా మనసు లేదు, నేను చేసిన అవమానకరమైన భయంకరమైన పనికి నా అత్తమామలు నన్ను క్షమించరు, నా పిల్లలు కూడా నన్ను క్షమించరు, ఎందుకంటే అంత భయంకరమైన జీవితం నేను జీవించాను, కానీ నీవు నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకున్నాను, నన్ను క్షమించి నా హృదయంలోకి రా అని ఆమె తన హృదయంలోకి యేసుక్రీస్తు ప్రభును ఆహ్వానించిన తర్వాత ఆమె జీవితంలో గొప్ప మార్పు వచ్చింది. ఆ తర్వాత జైలు నుంచి ఆమె విడుదలైంది. ఇంకా తన పిల్లలు తన దగ్గరికి రాలేదు, వాళ్ళ అత్తమామల దగ్గరే ఉన్నారు. ఆ రోజు మీటింగ్స్ జరుగుతున్నాయని తెలియగానే చాలా దూరం, అంటే కడప దగ్గరలో ఏదో విలేజ్లో వాళ్ళు ఉంటారంట. జాన్ వెస్లీ అన్న వస్తే నాకు చెప్పండి, నేను దైవజన్ ఒకసారి కలిసి నా సాక్ష్యాన్ని పంచుకోవాలి. దైవజన్ యొక్క వర్తమానాలు పాటల ద్వారా ఇంత బండమొండి హృదయాన్ని దేవుడు మార్చాడు, క్రీస్తు ప్రేమ ఏంటో నేను తెలుసుకున్నానని ఆ సహోదరు వచ్చి తన సాక్ష్యం చెప్పినప్పుడు నిజంగా ప్రభువును స్తుతించాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ సజీవ సాక్ష్యాన్ని ఎందుకు పంచుకున్నానంటే మీతో, యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి వారినైనా ఆయన ప్రేమిస్తున్నాడు. He died for sinners. ఆయన ఎవరి కోసం చనిపోయాడండి? పాపుల కొరకే చనిపోయాడు. యేసయ్య కూడా ఇదే మాట అన్నారు, ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు కానీ రోగాలతో ఉన్న వారికే వైద్యుడు అవసరం. ఈ రాత్రికాల సమయంలో నువ్వు అనుకుంటున్నావేమో, నేను ఈ భయంకరమైన పాపపు ఊబిలో ఉన్నాను, నా గురించి తెలిస్తే, నా వాస్తవ జీవితం, నా రహస్య జీవితం ఎవరికైనా తెలిస్తే నన్ను అందరూ ఉమ్మి వేస్తారు, నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయరు, అంత భయంకరమైన చీకటి జీవితాన్ని నేను జీవిస్తున్నానని నీవు అనుకుంటున్నావేమో. ఒకవేళ నీ గతంలో నువ్వు ఎన్నో పొరపాట్లు చేసి ఉండొచ్చు, అన్పార్డనబుల్ సిన్స్ నీవు అనుకోవచ్చు, నా జీవితాన్ని నన్ను కూడా క్ష నన్ను నేను కూడా క్షమించుకోలేను, అటువంటి బ్రతుకు బ్రతికానని. కానీ యేసయ్య ఈ రాత్రికాల సమయంలో నీతో చెప్తున్నాడు ఈ మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమి నిన్ను అనేది it is personal and it is for all of us. ఇండివిజువల్గా మనతో ఒక్కొక్కరితో దేవుడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను శాశ్వతమైన ప్రేమతో. ఒకవేళ లోక ప్రేమలు నమ్ముకొని నీవు మోసపోయావేమో, లోక ప్రేమల కొరకు తాపత్రయపడి డిసప్పాయింట్ అయిపోయావేమో, లోక ప్రేమల మీద ఆధారపడి నీ జీవితంలో ఒకవేళ నువ్వెంతో నష్టపోయావేమో, లోక ప్రేమల కొరకు తాపత్రయపడుతూ ఈ బ్రతుకెందుకని అనుకుంటున్నావేమో, శాశ్వతంగా నిన్ను ప్రేమించే యేసయ్య ప్రేమ నీ పక్షంగా ఉందని గుర్తుపెట్టుకొని ఆ యేసయ్య ప్రేమను నీ హృదయంలో నింపుకో. యేసయ్య నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు, నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో నిరాశతో, దుఃఖంతో, వేదనతో, బలహీనతలతో, పాపాలతో ఒకవేళ నీ హృదయం, నీ జీవితం నిండిపోయినట్లయితే please remember that Jesus loves you with an everlasting love. శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపెట్టుకొని ఏ పాయింట్కి నీ లైఫ్లో వెళ్ళినా, even if it's a point of no return, ఇంకా తిరిగి నేను రాలేను అని అనుకుంటున్నా అంత భయంకరమైన స్థితికి దిగజారిపోయిన యేసయ్య ప్రేమ కలిగిన ఆయన హస్తాలు చాపి నిన్ను ఆయన తట్టు పిలుస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మన పట్ల పొడవైనది, లోతైనది, ఎత్తైనది, వెడల్పైనది. I wish that we would get a hold of that love. ఆ ప్రేమను మన స్వంతం చేసుకోవడానికి, ఆ యేసయ్య ప్రేమను మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి, ఆ యేసయ్య ప్రేమతో మనము నింపబడి మన తోటి వారికి ఆ ప్రేమను చూపించడానికి దేవుడు మనకు తన కృపను, తన సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్.